స్థానిక పాత సోమాలమ్మ గుడి రోడ్డు సమీపంలో ఉన్న the ఆర్యాపురం cooperative urban bank chairman చల్ల శంకర్రావు నివాసం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసేందుకు వచ్చిన నాయకులు, బ్యాంక్ అధికారులు, డైరెక్టర్లు, సిబ్బందితో కలకలలాడింది.
ఈ సందర్భంగా ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్ చల్లా శంకర్రావు బ్యాంక్ ఖాతాదారులకు, డిపాజిటర్లకు, డైరెక్టర్లు, అధికారులు, సిబ్బందికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలో బ్యాంకును మరింత ప్రగతి పదంలోకి తీసుకుని వెళ్లడానికి సాయశక్తులా కృషి చేస్తామన్నారు. దీనితో పాటు ప్రజలందరూ హిందుత్వాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడేందుకు నడుం బిగించాలని పిలుపునిచ్చారు. తమ పిల్లలకు రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాలు చదివేలా ప్రోత్సహించాలని సూచించారు. బ్యాంక్ డైరెక్టర్లు యనుమల రంగబాబు, కప్పల సూర్యప్రకాష్, పిల్లి శ్యామ్, పడాల శ్రీను, బ్యాంక్ అధికారులు, కూటమి పార్టీల నాయకులు, మాజీ కార్పొరేటర్లు ఆయనకు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు.
ఇరవై ఆరు సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలుగు తెలుగువారందరికీ కూడా ఈ కొత్త సంవత్సరంలో వారు ఏ పని తలపెట్టినా కూడా జయప్రదంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అట్లాగే ఆర్యాపురం కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ సంబంధించిన కస్టమర్ దేవుళ్ళందరికీ, డిపాజిట్దారులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందన తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరంలో మీరు ఏ పని తలపెట్టినా కూడా జయప్రదంగా జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అట్లాగే మనం భారతదేశంలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా ఇప్పుడు హిందూయిజం గురించి మనం ఎక్కువగా దాన్ని అనుసరించవలసిన అవసరం ఉంది. ఎంచేత ప్రతి వాళ్ళకి కూడా మీరు మీ కింద ఉన్నటువంటి మీ పిల్లలందరికీ, మీ బంధువులకి, స్నేహితులు అందరికీ కూడా ఈ రామాయణం, భారతం, భగవద్గీత గురించి చెప్పి హిందూయిజం గురించి మట్టుకు వాళ్ళకి చెప్పాలి. అందువల్ల ఏంటంటే మన అందరూ కూడా భారతీయులు, హిందువులు అనేది కూడా తెలియపరచాలి. ఈ రకంగా మా మన ప్రత్యేకించి ఆంధ్ర, తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు జాతి అందరూ కూడా కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.